హాయ్ అండి, అందరికీ నమస్తే. ఫ్రెండ్స్, ఈరోజైతే నేను ఒక చిన్న unboxingvideo చేస్తున్నానండి. చూడండి, నేనైతే ఆర్డర్ ఇచ్చానో బొమ్మలు చాలా బాగున్నాయి కదా, చాలా ముద్దు ముద్దుగా ఉన్నాయి. ఈ బొమ్మ అయితే డప్పు వాయిస్తుంది, ఈ బొమ్మ ఏమో ఫ్లూట్ ఊదుతుందనమాట. ఇంకో బొమ్మ ఏమో గిటార్ వాయిస్తుందండి. ఈ బొమ్మ అయితే భజన చేస్తుందనమాట. అలాగే ఇదేమో హార్మోనియం ఉంటుంది కదా, అదైతే మోయిస్తుంది. ఈ బొమ్మ అయితే ఇంకా మరీ ముద్దుగా ఉందండి. వీళ్ళందరూ వాయించిన మ్యూజిక్ అయితే ఈ బొమ్మ నృత్యం చేస్తున్నట్టు ఎంత బాగుందో చూస్తుంటేనే నాకు చాలా సరదా అనిపించింది అనమాట. ఇంకా పిల్లలైతే మరీ సరదా పడిపోతారేమో.
ఇప్పుడు మంచి ఫొటోస్ తీసి ఇన్స్టాలో కూడా ఒకటి తీయి.
ఇంకా ఇలాంటి బొమ్మలు ఏవైనా మనం తీసుకొని పెళ్ళిళ్ళు కానీ ఏమైనా అకేషన్స్ అవుతాయి కదా, అలాంటప్పుడు డెకరేట్గా ఇవి పెట్టుకుంటే ఇంకా బాగుంటుందండి. అంత బాగున్నాయన్నమాట. నేను అస్సలు ఇలా ఉంటాయని అనుకోలేదు. ఇంకా వీటిని నేనైతే ఇలా షోకేస్లో అని పెట్టుకున్నాను. ఇంకా షోకేస్కే అందం వచ్చేసింది. చాలా బాగున్నాయండి. మీకు కూడా నచ్చితే కావాలనుకుంటే లింక్ అయితే కింద ఇస్తాను, చూడండి. దీని కాస్ట్ కూడా చాలా తక్కువేనండి, 280 పడిందనమాట. ఈ వీడియో కానీ మీకు నచ్చితే లైక్ చేయండి.